Visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మే నెల 27, 28 తారీఖులలో, అంటే రానున్న మంగళ బుధవారంలో Araku Saint Joseph High School, Padmapuram, Araku Valley ప్రాంతంలో యుద్ధరంగంలో యువ సైనికులు అనే సంచలనాత్మక యవనస్తుల సెమినార్స్ జరగబోతున్నాయి. వీటిని ఏర్పాటు చేస్తున్న వారు జాషువా బృదుల ఫ్యామిలీ ఏర్పాటు చేస్తున్నారు. చాలా అద్భుతమైన మీటింగ్స్ ఇవి. 2 రోజులు యవనస్తులకు అద్భుతమైన రీతిలో వాక్య పరిచర్య, అలాగే బలమైన అభిషేకము ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి అరకు పరిసర ప్రాంతంలోని యవనస్తులు ఈ యొక్క మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని మనవి చేస్తున్నాను. 2 రోజులు వచ్చిన వారందరికీ భోజనము మరియు వసతి సదుపాయం కూడా ఉచితంగానే ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఆసక్తి కలిగిన వారు ఇప్పుడే మీ యొక్క పేర్లను ఈ యొక్క ఆఫీస్ నెంబర్కి, మన మినిస్ట్రీ యొక్క ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి మీరు ఇప్పుడే మీ యొక్క పేర్లు నమోదు చేసుకోవాలని మనవి చేస్తున్నాను.